హాయ్ అండి అందరికీ, నా పేరు జ్ఞానప్రశాంత్ కోలా. మన వైజాగ్ నుండి. బయట చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, సోలార్ ప్లాంట్ పెట్టిన తర్వాత కూడా రెగ్యులర్గా వచ్చే పవర్ బిల్ కంటే 2 to 3 times bill ఎక్కువ ఎందుకు వస్తుంది? దానికి యాక్చువల్ రీజన్ ఏంటంటే, మీరు సోలార్ ప్లాంట్ని ఇన్స్టాల్ చేసినప్పుడు మీ ప్లాంట్ సైజ్ అనేది 3 కిలో వాట్ లేదంటే ఒక 5 కిలో వాట్ లేదా 10 కిలో వాట్ తీసుకున్నట్లయితే డిపార్ట్మెంట్ రికార్డ్స్లో మీ కాంట్రాక్ట్ లోడ్ని ప్లాన్ సైజ్కి ఈక్వల్గా ఇంక్రిమెంట్ అనేది చేసుకుంటూ వస్తుందన్నమాట. అంటే మీ 3 కిలో వాట్ ఇన్స్టాల్ చేసినట్టయితే మీ కాంట్రాక్ట్ లోడ్ కూడా 3 కిలో వాట్కి ఇంక్రీజ్మెంట్ అనేది అవుతుంది. కాంట్రాక్ట్ లోడ్ అనేది వన్ టైం పేమెంట్ మాత్రమే, ఎలాంటి పేమెంట్స్ కూడా నెక్స్ట్ స్టెప్ ఫర్దర్గా ఫ్యూచర్లో అనేది ఉండవండి. అండ్ ఈ లోడ్ ఇంక్రిమెంట్ అనేది మ్యాండేటరీ అండి, ఎందుకంటే సోలార్లో గ్రిడ్లో బ్యాక్ ఫీడింగ్ పాసిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. So safety and billing purpose కోసం డిపార్ట్మెంట్ వాళ్ళు మన లోడ్ అప్డేట్ని చేస్తూ ఉంటారనమాట. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది వెండర్స్ లేదా మిడిల్ మ్యాన్స్ కస్టమర్స్కి ఈ ఛార్జెస్ కోసం చెప్పడం లేదండి. బిల్ వచ్చిన తర్వాత కస్టమర్స్ మాత్రం కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో సోలార్ పెట్టిన తర్వాత బిల్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
నేనేమంటానంటే, ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు.
అందుకే సోలార్ పెట్టించే టైంలో ముందుగా మీరు అడగండి, నా కాంట్రాక్ట్ కూడా ఎంత ఉంది, ఇంక్రీజ్ ఎలా అవుతుంది అండ్ ఛార్జెస్ కూడా ఎంత పడతాయని చెప్పేసి ఒకసారి క్లియర్గా మెన్షన్ చేయమని చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొటేషన్లో కూడా మెన్షన్ చేయమని చెప్పండి. ఆ కొటేషన్లో ఎక్కడ ఉందో కూడా ఒకసారి చూసుకుంటూ మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడం బెటర్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే అవేర్నెస్ ఉంటే సోలార్లో పడవండి.